Friends, మీరు చూస్తున్నది పెబ్బేర్ దేవరకద్ర బుల్స్ మార్కెట్. ఇక్కడ ఎర్ర ఎద్దు తెల్ల ఎద్దుకు వ్యాపారం నడుస్తుంది.
నువ్వు నీది మొత్తం వీడియోలో చూసి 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 చూస్తూనే ఉంటాను నేను.
జరుగు జర జరుగు చూస్తా.
నీ ఉద్దా ఉంది కానీ
వ్యాపారం అయితే నడుస్తుంది వీళ్ళతోన. చూద్దాం మరి.
ఒకటే ఉంది సార్.
ఎవరు అడుగుతున్నారు? ఎవరు అడుగుతున్నారు?
ఎవరు ఆడుతున్నారు తెలియదా?
ఎవరు అడుగుతున్నారు? బాగానే మూవాడారు.
చూస్తుర్రు కోడలు బాగున్నాయని.
ఎంత అడిగారు?
1.75.
అడిగేటోళ్ళే 1.75 అడిగినరా? ఉండరా రైడ్ వాళ్ళు? రాసాల మనిషి 1.75 అడిగినరు. మీరెంత ఉన్నారు?
85.
మీరు 1.85 ఇస్తారు ఫైనల్. ఊరేది?
మందిప్పల.
మందిప్పల్ మండల్, అది ఉట్కూరా?
మాగనూరు.
మాగనూరు మండల్ మందిప్పల్ వాళ్ళు. 6-6 పళ్ళు ఉన్నాయి ఇవి.
నెల అయిందంటే 6-6 వాళ్ళు.
నెల రోజులే అయిందంట 6-6 పళ్ళకు వచ్చి కూడా ఇవి. గ్యారంటీ పని? ఫైనల్ రేటు ఆ రేటు ఇస్తావు 1.85, తక్కువ లేదు. ఏం పేరు? అరవింద్. రైతు పేరు అరవింద్ అంట. అవసరం అయితే పొడుచుకొని తనకు ఏమైనా ఉందా? ఇంతసేపు వ్యాపారం అడిగిన ఇంతసేపు నెంబర్ చెప్పు సార్ నీది మళ్ళా. 6304378196. జర నడిపి జర ఒకసారి అట్లా నడిపించి కూడా చూపుతాడు. ఫండ్స్ మంచి జోడి ఇవి. రైతు అయితే 2 పళ్ళలో ఉన్నప్పుడు పట్టుకొచ్చిండంట వీటిని. మరి ఇప్పుడు 6 పళ్ళకు వచ్చి కూడా జస్ట్ 1 మంత్ అవుతుందంట. 4 పళ్ళ నుంచి 6 పళ్ళకు వచ్చినాయి కోడలు. ఎవరికన్నా అవసరం అయితే నేరుగా రైతునే సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
బుల్లర్ ఉన్నది అనే రోడ్డు పైన ఆపుకోవచ్చు. ఏం ధరనే?